నమస్తే, welcome to four sides T V. రాముని మీద భక్తితో బిస్కెట్లతో అయోధ్య రామ మందిరాన్ని నిర్మించాడు ఓ రామ భక్తుడు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజ వ్యవస్థాపకుడు రామకోటి రామరాజు సుమారు వెయ్యి బిస్కెట్లతో మందిరాన్ని నిర్మించాడు. శ్రీరాముడు కొలువు తీరుతున్న శుభ సందర్భంలో రాముని కోసం ఏదో చేయాలన్న ఆలోచనతో వెయ్యికి పైగా బిస్కెట్లతో మూడు రోజులు శ్రమించి భక్తితో మందిరాన్ని నిర్మించానని తెలిపారు. గత ముప్పై ఏళ్లుగా వివిధ రకాల ప్రత్యేకమైన ఎన్నో చిత్రాలు చిత్రించానని అన్నారు. రామనామాన్ని మించిన నామం మరొకటి లేదన్నారు.
జై శ్రీరామ్. శ్రీరామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షులు, నా పేరు రామకోటి రామరాజు. ఐదు వందల సంవత్సరాల కళ అనేది నేడు నెరవేరుతున్న శుభ సందర్భంగా ప్రతి భక్తుడు కూడా ప్రతి గల్లీలోని వాడలోని కూడా రామనామాన్ని స్మరిస్తూ తరిస్తున్నారు. భక్తులు ఏదో విధంగా అక్కడ రాముని ఆశీస్సులు పొందాలనే సంకల్పంతో ఎన్నో విధాలుగా భక్తిలో మునిగి తేలుతున్నారు. అదేవిధంగా నేను కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా రామనామాన్ని లిఖింపజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మందిరాన్ని తయారు చేశాను. ఎన్నో చిత్రాలను చిత్రించాను రాముని మీద. అదేవిధంగా రాముని యొక్క మందిరాన్ని తయారు చేయాలన్న ఆలోచనతోటి బిస్కెట్లను ఉపయోగించి తయారు చేశాను మందిరాన్ని శ్రీరాముని కోసం. ప్యార్లేజీ బిస్కెట్లు మరియు మ్యారీగోల్డ్ బిస్కెట్లు అటువంటి ఉపయోగించి అద్భుతంగా ఒక మూడు రోజులు శ్రమించి భక్తితో శ్రీరామనామాన్ని స్మరిస్తూ ఆ యొక్క మందిరాన్ని తయారు చేశాను. ఆ యొక్క మందిరం కూడా చాలా అద్భుతంగా ఉందని భక్తులు వాపోయడం చూసి తరించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఆ యొక్క రాముని సేవలో తరించాలని, ఆ యొక్క రాముని ఆశీస్సులు కూడా అందరికీ కలగాలని ఈ సందర్భంగా నేను రామకోటి భక్త సమాజం నుంచి ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.